హైదరాబాద్లో ఓ సాఫ్ట్వేర్ సంస్థ సీఈఓ కిడ్నాప్ కేసును జూబ్లీహిల్స్ పోలీసులు 5 గంటల్లో ఛేదించారు. వాకాటి రవిచంద్రారెడ్డి రాయదుర్గం టీ-హబ్ సమీపంలోని ఆర్బిట్ మాల్లో గ్లిగైజ్ పేరుతో గత నవంబర్లో సాఫ్ట్వేర్ సంస్థ ప్రారంభించాడు. కన్సల్టెన్సీల ద్వారా 1500 మంది ఉద్యోగులకు శిక్షణనిచ్చి దశలవారీగా ఉద్యోగాల్లోకి తీసుకున్నాడు. కొద్ది నెలల నుంచి జీతాలు చెల్లించినా జనవరి నుంచి చెల్లించడం లేదు. ఈ నేపథ్యంలో ఈ నెల 9న అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో రవిచంద్రారెడ్డి ఇంటికి 8 మంది కన్సల్టింగ్ సిబ్బంది వచ్చారు. ఆయనతో మాట్లాడి రవిచంద్రారెడ్డి, అతని స్నేహితుడైన మోహన్ను బలవంతంగా కార్లలో తీసుకెళ్లారు. పలు ప్రాంతాలు తిప్పి నాగర్ కర్నూలు జిల్లా ఒంగూరులోని ఓ హోటల్కు తీసుకెళ్లి బంధించారు. కుమారుడు తిరిగి రాకపోవడంతో అనుమానమొచ్చిన రవిచంద్రారెడ్డి తల్లి ఫిర్యాదుతో పోలీసులు నిందితులున్న ప్రాంతాన్ని గుర్తించారు. వారందరినీ అదుపులోకి తీసుకున్నారు. జీతాలు ఇవ్వని కారణంగానే మాట్లాడడానికి తీసుకెళ్లామని అరెస్టైన కన్సల్టింగ్ కంపెనీ సిబ్బంది పోలీసులకు తెలిపారు. రవిచంద్రారెడ్డి ఇటీవల ఎంపీ ఎన్నికల్లో విజయవాడ నుంచి లిబరేషన్ కాంగ్రెస్ తరపున బరిలో నిలిచి మధ్యలోనే వెనక్కి తీసుకున్నారు. అతని సోదరి చాందినీరెడ్డి ఇదే పార్టీ నుంచి నంద్యాల బరిలో నిలిచారు.